అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగున్నట్టయితే కామెంట్లో చెప్పండి. ఓకే, నా ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి, ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా నోటీస్లో వస్తుంది. ఓకేనా? ఏంటో బాగా పట్టుకొని తెగ ఊపేస్తుంది అనుకుంటున్నారు, ఏం లేదండి. ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటుందండి, దానికోసమే మీకోసం ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా? ఈ ఆకు వల్ల ఉండే ప్రయోజనాలు ఏంటో చెప్తానండి. ఇదేం లేదండి, ఇది కానుగ చెట్టు అండి. మీకు తెలిసిందే కదా, ప్రతి ఒక్కరు కూడా చల్లదనం కోసం మన ఇంటి ముందు, మన ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ ఇంటి ముందు ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలాగే ఇదైతే ఎంత ఆరోగ్యం అంటే అసలు ఎవ్వరు చెప్పలేదండి. ఈ వీడియోలు ఎంతమంది ఎతికినా కానీ అస్సలు దొరకనే దొరకదు. ఇది నా ఫస్ట్ వీడియో, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా క్యాంప్ చేయడానికి ఏం లేదు. ఓకేనా? తర్వాత పెడితే పెట్టచ్చేమో. ఈ అనేది ఆకండి, కానుగ చెట్టు ఆకులు ఇవి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా ఇది గ్యాస్ స్టవ్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల కాంచి కూడా పెద్దవాళ్ళ దాకా కూడా ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఆకు ఉదయాన్నే బ్రష్ చేసినాక ఈ ఆకుని ఒక మూడు ఆకులు తీసుకుని వాష్ చేసుకుని నమలండి. ఖచ్చితంగా నమలటం ఎలాగ మీకు అంటారు కదా, లైవ్లోనే మీకు చూపిస్తానండి. ఈ మూడు ఆకులు మింగేయండి, మీకు ఎలా అనిపించినా కానీ మింగేయండి, ఖచ్చితంగా మింగేయండి. ఇది నెల రోజులు చేయండి, రెండు రోజులకు ఒకసారైనా ఇలా చేయండి. అన్నం తిన్నాకేం చేయండి, సాయంత్రం ఐదు ఐదింటప్పుడైనా ఇలా చేయండి, ఏం కాదు. చిన్న ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల పిల్లలకైనా తినిపించండి. ఓకేనా? పెద్ద వాళ్ళకి, ముసలి వాళ్ళకి కూడా ఇలా ప్రయత్నించండి. ఓకేనా? ఇలా తింటే ఈ ఆకు అనేది ఖచ్చితంగా మీరు ఏ టాబ్లెట్ కూడా వేసుకోవాల్సిన అవసరమే లేదు.
ఒక్క నిమిషం, ఒక్క.
నేను చెప్తున్నా, ఇది మా ఇంట్లో మా హస్బెండ్ నేను సొంతగా వాడాను కాబట్టి నేను చెప్తున్నా. ఓకేనా? గ్యాస్ ప్రాబ్లం మొత్తం కూడా తగ్గిపోయింది, ఏ టాబ్లెట్ కూడా అస్సలు అవసరమే లేదు, కన్ఫామ్. ప్లీజ్ ఖచ్చితంగా షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని ప్లీజ్ లైక్ చేయండి. Okay, bye.